శ్రీ గురవే నమః. జన్మ పరంపరను కొనసాగిస్తూ వేరువేరు యోనులలో పరిభ్రమిస్తున్నటువంటి జీవులకు అరుదుగా లభించే అద్భుతమైనటువంటి అవకాశం మానవ జన్మ సాధన నిమిత్తం భగవంతుడిచ్చేది. వాస్తవంగా సాధనలో పరమ సౌఖ్యం దాగుంది, శ్రేయస్సు దాగి ఉంది. మరి శ్రేయస్సును కలిగించేది, పరమహితాన్ని కలిగించేది, ఎంతో సుఖకరమైనది. ఎందుకంటే భగవంతుడి యొక్క స్మరణలో సమస్త మానసిక క్లేశాలు దూరం అయిపోతాయి. అట్లానే అన్ని దుఃఖాలకు కారణమైనటువంటి అజ్ఞానం నివారింపబడుతుంది, తొలగింపబడుతుంది. మరి జ్ఞానప్రదాత అయినటువంటి, జ్ఞానస్వరూపమైనటువంటి సకల ప్రాణులకు పరమహితాన్ని చేసే భగవంతుడి యొక్క స్మరణాన్ని మించినటువంటి పని ఇంకేముంటుంది? విశ్వానికి ఆధారమైన వాడు, విశ్వమే తానైనటువంటి వాడు విశ్వనాథుడు, జగన్నాథుడు, భగవంతుడు. ఏ ప్రాణులైతే మహాపురుషుల యొక్క అనుగ్రహాన్ని గ్రహించి అట్లానే సమస్త ప్రాణుల విషయంలో భగవంతుడికి ఎంత ఆత్మీయత ఉందో, ఎంత అనురాగం ఉందో, ఏ విధంగా ఆయన అహర్నిశలు అనుక్షణం ప్రతి జీవుడి గురించి తహతహలాడుతున్నాడో. మరి ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి సర్వస్య చాహం హృది సన్నివిష్టః. మరి అంతర్దేహేషు భూతానాం ఆత్మాస్తే హరిరీశ్వర. సకల ప్రాణుల హృదయంలో ఉండి ఆయన సాక్షిగా ఉండి కర్మలను నోట్ చేసుకోవడమే కాదు, కర్మఫలాన్ని ఇవ్వటమే కాదు, ఏ జీవులైతే ఆయనకు దగ్గర అవ్వాలనుకుంటున్నారో, ఆయన్ను దగ్గర చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ స్వరూపాన్ని వాళ్ళు గ్రహించి భగవత్ప్రాప్తిని లక్ష్యం చేసుకుంటున్నారు, పరమానందాన్ని పొందాలనుకుంటున్నారు. ఆయనను ఆశ్రయించినటువంటి జీవుల విషయంలో పరమ కారుణ్యాన్ని చూపిస్తున్నాడు భగవంతుడు. అంటే ఆయన తటస్థంగా ఉంటాడనుకుంటే పొరపాటు. సమస్త ప్రాణులకు హితైషి సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి అని చెప్తున్నాడు. మరి కర్మను ఆచరించే శక్తినిస్తున్నవాడు ఆయనే, కర్మ ఫలాన్నిస్తున్నవాడు ఆయనే. అయితే జ్ఞానశక్తిని ఇచ్చేది భగవంతుడే అయినప్పటికీ జ్ఞానశక్తిని సదుపయోగం చేసుకునే విషయంలో మన స్వాతంత్ర్యాన్ని, మనకున్నటువంటి స్వేచ్ఛను మనం సద్వినియోగం చేసుకోవాలి, సద్బుద్ధితో వినియోగించుకోవాలి. మరి ఈ బుద్ధిని కూడా భగవంతుడు వేదశాస్త్రం ద్వారా, పురాణాల ద్వారా ఎన్నో విధాలుగా మహాపురుషుల యొక్క వచనముల ద్వారా మనకు మార్గదర్శనం చేస్తూనే ఉన్నాడు. అనాది కాలంగా అనంత సంఖ్యలో భగవంతుడి యొక్క అవతారాలున్నాయి. అనంత సంఖ్యలో మహాపురుషులు భూమి మీదకు వచ్చి అనాదిగా భగవత్ సేవలో ఉంటూనే ఉన్నారు. మరి ఆ మహాపురుషుల యొక్క వచనాన్ని, మనలో ఉన్నటువంటి భగవద్ విముఖతను దూరం చేసుకొని భగవంతుడికి అభిముఖులం అయ్యే విషయంలో శ్రద్ధను పెంపొందించుకోవడంలో, మన శ్రేయస్సు విషయంలో పట్టుదలను కలిగి ఉండటం, మన లక్ష్యాన్ని సాధించాలి అనే నిశ్చయాన్ని దృఢపరుచుకోవటం, ఈ విషయంలో మనం వెనకపడటం వలననే అనాది కాలంగా వేరు వేరు యోనులలో పరిభ్రమిస్తూ భగవత్ ప్రాప్తిని సులభమైనదైనప్పటికి కూడా దుర్లభమైనదిగా భావిస్తున్నాం. అంటే వాస్తవంగా భగవంతుడితోనే మనకు అన్ని సంబంధాలు ఉన్నప్పుడు భగవంతుడిని దగ్గర చేసుకోవడం, భగవంతుడికి దగ్గర అవ్వడం కష్టమైనది ఎలా అవుతుంది? ఎందుకంటే దివ్యో దేవ ఏకో నారాయణో మాతా పితా భ్రాత నివాస శరణం సుహృద్గతిర్నారాయణ ఇది. మరి అన్ని సంబంధాలు భగవంతుడితో ఉన్నప్పుడు ఆయన మనకు అనుకూలుడే కదా. ఆయనంటే మనం భయపడవలసిన పని లేదు. ఆయన యందు ప్రీతి విశేషాన్ని కలిగి ఉండాలి. ఆయనతో మనకున్న సంబంధాన్ని తెలుసుకోవాలి. ఆయన హృదయాన్ని బాధపెట్టే సంకల్పాలను దూరం చేసుకోవాలి. ఎందుకంటే మన శ్రేయస్సుకు వ్యతిరేకంగా మనం చేసే ఆలోచనలను మనకు తల్లి తండ్రి అయిన ఆయన మన హితాన్ని కాంక్షించేవాడు, మన దుఃఖాన్ని సహించనివాడు కాబట్టి ఆయనకు బాధను కలిగిస్తుంది. అంటే భగవంతుడికి ఒకవేళ దుఃఖమే గనక లేకపోతే ఇన్ని అవతారాలు ధరించి జీవులను ఉద్ధరించాలని చూస్తాడా? ఇంతమంది మహాపురుషులు భూమి మీదకు వచ్చి అనుక్షణం జీవకళ్యాణం గురించి పరిశ్రమిస్తారు. మరి వాళ్ళందరిలో ఉండి వాళ్ళను నడిపిస్తున్నది ఆయనే కదా. జగద్గురువులందరి హృదయంలో ఉండి జగద్గురువులతో లోకానికి హితాన్ని కలిగిస్తోంది భగవంతుడే కదా. ఎందుకంటే జగద్గురుర్ జగన్నాథో వేణునాద విశారద, భగవంతుడే కదా జగద్గురువు అంటే. ఆయన హృదయంలో ఉంటేనే కదా ఏ జీవుడికైనా కానీ శక్తి కలిగేది. అంటే పిపీలిక నుంచి బ్రహ్మ పర్యంతం సమస్త ప్రాణులకు శక్తినిస్తున్నవాడు, సమస్త విభూతులకు కారణమైనవాడు, అన్నింటికీ కారణమైనవాడు, అన్ని శక్తులకు అన్ని రూపాలకు, అన్ని ధామాలకు, అన్ని అవతారాలకు, అన్ని నామాలకు, సమస్తానికి ఆయన పరికరులకు కావచ్చు, ఆయన స్వాంశలకు కావచ్చు, అందరికీ ఈశ్వర పరమఃకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం అని బ్రహ్మ సంహిత చెప్తోంది. ఆ శ్రీకృష్ణుడే పురుషోత్తముడని, ఆ శ్రీకృష్ణుడే స్వయంగా భగవంతుడని, ఆయనే పరమాత్మ అని, ఆయనే పరబ్రహ్మ అని. వదంతి తత్తత్వవిదస్తత్వం యజ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే. కాబట్టి ఆయనను ఆశ్రయించినటువంటి జీవులకు ఎలాంటి భయం ఉండదని చెప్తున్నారు శంకరుల వారు. కిం కర్మ కృత్వా నహి శోచనీయం అని అడిగిన ప్రశ్నకు కామారి కంసారి సమర్చనాఖ్యమని, కామారి కంసారి అయినటువంటి శ్రీకృష్ణుణ్ణి ఎవరైతే శరణు వేడి ఆయన్ను చక్కగా అర్చిస్తారో, ఆయన్ను ప్రసన్నుణ్ణి చేసుకుంటారో వాళ్ళు ఇంకా శాశ్వతంగా దుఃఖించవలసిన పని లేదని భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని చెప్పి మూర్ఖత్వాన్ని వీడి, ఎట్లా అయితే యో మామేవ మసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత అన్నాడు భగవంతుడు. కాబట్టి తెలుసుకోవలసిన విషయం ఏదన్నా ఉంది అంటే ఆ భగవంతుడే మన సర్వస్వం, ఆయనతోనే మనకు సకల విధ సంబంధం, ఆయన్నే మనం శరణు వేడాలి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అంటున్నాడు. కాబట్టి ప్రతిరోజు పవిత్రమైనది, ప్రతి క్షణము పవిత్రమైనది. మానవ జన్మ శ్రేష్టమైనటువంటిది, దేవ దుర్లభమైనటువంటిది. దేవతలే మన జన్మను చూసి వాళ్ళకంటే శ్రేష్టమైన జన్మగా దీన్ని శ్లాఘిస్తూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు ఈ జన్మ కావాలి అని. కాబట్టి మానవుడి యొక్క స్థితి భగవత్ ప్రాప్తిని లక్ష్యం చేసుకుంటే, భగవద్భక్తిని పొందాలని సాధన గనక చేస్తే, అంటే సాధనాభక్తిని చేసి భగవత్ ప్రేమను లక్ష్యంగా చేసుకుంటే ఈ జన్మను మించిన జన్మ లేదు, ఇంతకంటే శ్రేయస్సును కలిగించే జన్మ ఇంకొకటి లేదు. మానవ జన్మలో జ్ఞానశక్తిని దురుపయోగం చేసుకుంటే ఇంతకంటే నీచమైన నిమ్నమైన హేయమైన జన్మ కూడా ఇంకొకటి లేదు. కాబట్టి ప్రకృతి మోహాన్ని వీడి జన్మ యొక్క విశిష్టతను గ్రహించి జన్మ ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకునే విషయంలో తప్పనిసరిగా ప్రతి ప్రాణి త్వరపడాలి. ఎందుకంటే ఈ జన్మ అంత సులభంగా దొరికేది కాదు, విశేషమైన భగవత్ కృపతో లభించింది. ఆ స్పృహలో సదా ఉండాలి. అట్లానే ఈ జన్మ క్షణికమైనది, నశ్వరమైనది కాబట్టి, అశాశ్వతమైనది కాబట్టి జన్మ ఉన్నంతలోనే సాధన విషయంలో అప్రమత్తులమై జన్మ లక్ష్యాన్ని పొందే విషయంలో అలసత్వాన్ని చూపించకుండా భగవత్కృపను సదా భావిస్తూ భగవంతుణ్ణి ఏవేవో కోరికలతో ఇబ్బంది పెట్టకుండా, మన శ్రేయస్సును వ్యతిరేకించకుండా, మన హితాంతో విభేదించకుండా భగవద్ అనుగ్రహాన్ని మనం సాంసారికమైనటువంటి విషయాలలో ఆసక్తిని పెంచుకోవడంలోనో లేకపోతే లౌకికమైనవి పొందడంలోనో ఆయన అనుగ్రహాన్ని భావించడం అది మూర్ఖత్వమే. ఎందుకంటే భగవంతుడికి విముఖతను కలిగించేది ఆయన అనుగ్రహం కాదు, భగవంతుడికి మన మనస్సును అభిముఖులను చేసేదే ఆయన అనుగ్రహం. కాబట్టి ఆయన పట్ల ప్రీతిని, భక్తిని, పరమానురాగాన్ని కలిగించడం ఆయన అనుగ్రహం. జ్ఞాన వైరాగ్యాలను సిద్ధింపజేయడం ఆయన అనుగ్రహం. కాబట్టి జ్ఞానం భగవంతుణ్ణి ఆశ్రయించమని చెప్తుంది. వైరాగ్యం సాంసారిక భోగాలలో మనకు కావలసిన సుఖం లేదనే నిశ్చయాన్ని కలిగిస్తుంది. వాస్తవికమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం భగవంతుడి దగ్గరే దొరుకుతుంది. ఎందుకంటే ఆయనే ఆనందం కాబట్టి. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అని చెప్తోంది కదా తైత్తిరీయోపనిషత్తు. అందుకని రసోవై సహ అని కూడా చెప్తోంది. అందుకని పరమానందాన్ని జీవుడు తప్పనిసరిగా నిజంగా దూరం చేసుకోకూడదనుకుంటే, శాశ్వతంగా దుఃఖాలను దూరం చేసుకోవాలనుకుంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలి. సరైనటువంటి నిశ్చయంతో, శ్రద్ధతో సాధన విషయంలో జాగ్రత్త పడాలి. సరైన మార్గంలో ప్రయాణించాలి. భక్తి మార్గాన్ని మించినటువంటి శ్రేయస్కరమైనటువంటి మార్గం, లక్ష్య సిద్ధిని కలిగించే మార్గం ఇంకొకటి లేదు అనేది మహాపురుషులందరూ ముక్త కంఠంతో లోకానికి బోధించినటువంటి సత్యం. హరయే నమః, గురవే నమః.